Telangana ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర చైర్మన్ డాక్టర్ చీమ శ్రీనివాస్ ఆదేశానుసారం సిరిసిల్ల జిల్లా కోఆర్డినేటర్ వెంగళ శ్రీనివాస్ ఆధ్వర్యంలో శాంతియుత దీక్ష చేయడం జరిగింది. ఇందులో ఇటీ కార్యక్రమంలో కర్నే లక్ష్మి, వెంగళ లక్ష్మణ్, కందుకూరి రామారావు, కుసుమ విష్ణు తదితరులు పాల్గొన్నారు.
జై telangana. ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత. telangana, telangana ఉద్యమకారుల ఐక్యత, telangana ఉద్యమకారుల ఐక్యత. ఉద్యమ హామీలను వెంటనే, ఈ ప్రభుత్వం ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే, ఈ ప్రభుత్వం ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే. జై telangana. telangana ఉద్యమకారుల ఐక్యత, telangana ఉద్యమకారుల ఐక్యత. ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు సిరిసిల్ల జిల్లాలో మరి ఉద్యమకారులతో కలిసి ఈరోజు శాంతియుత దీక్షను చేపట్టడం జరిగింది. మరి ఇట్టి కార్యక్రమానికి సంఘీభావంగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మరి ఆనాడు telangana ఉద్యమంలో జేఏసీ చైర్మన్గా సిరిసిల్ల నుంచి వ్యవహరించినటువంటి ఆకును శంకరయ్య గారికి మరియు బీఆర్ఎస్ పట్టణాధ్యక్షులు జింద చక్రపాణి గారికి మరియు ఈ కార్యక్రమంలో పాలుపంచుకున్నటువంటి telangana ఉద్యమ మహిళా సోదరి సోదరులందరికీ అలాగే ఉద్యమ సోదరులకు అందరు కూడా మీ యొక్క ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు 6 గ్యారంటీల్లో మరి ఉద్యమకారులకు మరి అనేక హామీలు ఇచ్చి మరి గద్దెనెక్కి 18 నెలలు గడుస్తున్నప్పటికీ కూడా మరి ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకపోవడం నిజంగా ఇది బాధాకరం. మరి ఉద్యమకారులకు 250 గజాల స్థలం అన్నారు, అలాగే 25,000 పెన్షన్ అన్నారు, అలాగే మరి ఉద్యమకారుల సంక్షేమానికి మరి 10,000 కోట్ల రూపాయలు మరి వెచ్చిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దయచేసి మేము ఇప్పటికీ రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఇప్పటికైనా ఉద్యమకారులను గుర్తించడానికి ప్రభుత్వం ఒక కమిటీని వేసి ఈ ఉద్యమకారులను గుర్తించి వారికి న్యాయమైనటువంటి మరి పోరాటం చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా మరి వారికి పెన్షన్ ఇవ్వాలని, 250 గజాల స్థలం ఇవ్వాలని, వారి సంక్షేమానికి కృషి చేయాలని చెప్పి ఈ ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం స్పందించకపోతే, మరి ఇప్పటిదాకా మేము శాంతియుత దీక్షలు చేసినాం, ఇది నెరవేర్చకపోతే ఖచ్చితంగా మరో telangana ఉద్యమం చేపడతామని చెప్పి ఈ సందర్భంగా ఈ దీక్ష వేదిక ద్వారా మేము రేవంత్ రెడ్డి గారికి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా న్యాయమైనటువంటి డిమాండ్లను పరిష్కరించాలని కోరుకుంటున్నాము. ఈ telangana ఉద్యమకారుల వల్లనే ఈ రోజు మీరు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆ సీట్లలో ఉన్నారంటే ఇది telangana ఉద్యమకారుల కృషి ఫలితమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందరో అమరుల త్యాగ ఫలితం, telangana ఉద్యమకారుల పోరాట ఫలితంగానే ఈరోజు మరి telangana రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నారంటే ఇది వారి యొక్క పోరాట స్ఫూర్తి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇప్పటికైనా డిమాండ్లను పరిష్కరించాలని ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
జై telangana.
ఉద్యమంలో కీలకంగా సిరిసిల్ల పట్టణంలోని దాదాపు 235 రోజులు ఉద్యమం చేసి telangana సాధించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇది పట్టణంలో చేనేత కార్మికుల ప్రాంతం అయినా కానీ మన telangana మనకు కావాలని ఎంతో ఉద్యమకారులు ఇక్కడ దీక్షలో పాల్గొని ఖచ్చితంగా కేసీఆర్ నాయకత్వంలో ఆనాడు ఈ ఉద్యమ వీరులను గుర్తించి ఈరోజు వరకు సుధా ఏదో విధానంగా మేను వాళ్లకు చిన్న స్థాయి అయినా కానీ ఎంపీగా ఎదిగించిన గొప్ప వ్యక్తి కేసీఆర్ గారు. ఉద్యమ వీరులను అట్లే కాదు ఎమ్మెల్యేలుగా సుధా కొంతమందిని తీసుకొని ఇలా ఉద్యమ కిరీటాలుగా ఎదిగారు. అందులో భాగంగానే ఈరోజు ఇంకా చిన్న చిన్న పరిస్థితుల్లో ఉద్యమ వీరులకు ఖచ్చితంగా చేయాలని కేసీఆర్ దృష్టిలో ఉండే, కానీ ఈ అదే ఆకాంక్షతోటి నేను చేస్తానని ఏంటిది వీళ్ళకు పింఛన్లు ఇస్తా, 250 గజాలు సాగిస్తా అనే వరకు ఉద్యమకారులు ఖచ్చితంగా ఈ ఉద్యమకారులకు ఆశ కల్పించిన రేవంత్ రెడ్డి గారు ఈ రోజున ఉద్యమకారులకు ఇస్తానే వరకు ఖచ్చితంగా మాకు వస్తుందని ఉద్యమకారులందరూ రోజు రోజు ఎదురు చూసుకుంటూ దాదాపు 18 నెలల పాలన పూర్తయినా కానీ ఇంకా నీకు కనికరం వస్తలేదా అని చెప్పి ఈ రోజు వెంగళ శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో ఈరోజు రిలే నిరాహార దీక్ష, ఒకరోజు నిరాహార దీక్ష ప్రభుత్వానికి గుర్తించే విధానంగా ఈ దీక్ష చేయడం జరుగుతుంది. కాబట్టి మీడియా మిత్రుల ద్వారా ఖచ్చితంగా ఈ ఉద్యమకారులు వీళ్ళు ఏం అడగలేదు, మేమే ఇస్తామని చెప్పి 250 గజాలు పింఛన్లు ఇస్తామని చెప్పి మాట్లాడిన ముఖ్యమంత్రి గారు నెరవేర్చాలని చెప్పి ఈ రోజు దీక్ష చేస్తున్నారు. కాబట్టి వీరికి సంఘీభావంగా పెద్దలు జేఏసీ చైర్మన్ ఉండే ఆకుల శంకరయ్య గారు, మరి మా పార్టీ ప్రధాన కార్యదర్శి జ్ఞానరవి గారు, మన శంకర్ గారు, మా మాజీ టీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకుడు ఉండే ఒకప్పుడు. ఆ నాయకుడు చూస్తే ఈరోజు ఈ దీక్షలో సంఘీభావం తెలుపుతున్నందుకు విష్ణు గారికి, మహిళా సోదరి అందరికీ పేరు పేరున వందనాలు తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి మీడియా ద్వారా పంపించి వీళ్లకు ఉద్యమకారులకు ఖచ్చితంగా 250 గజాలు పింఛన్లు ఇవ్వాలని చెప్పి మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం.
Telangana ఉద్యమకారులారా, telangana సాధించిన ధీరులారా, ఈనాడు telangana ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు శాంతియుత దీక్ష ఆర్డీఓ గారి ఆఫీస్ ముందు చేయడం జరుగుతుంది. ఇది సందర్భాన్ని పురస్కరించుకొని telangana ఉద్యమకారుల కోసం ఒక పాట. telangana పోరాట యోధులారా, telangana సాధించిన ధీరులారా,
telangana సాధించిన ధీరులారా,
telangana పోరాట యోధులారా,
telangana పోరాట యోధులారా, telangana సాధించిన ధీరులారా,
మీ త్యాగం మరువలేము, మీ ప్రేమను మరచిపోము.
మీ త్యాగం మరువలేము, మీ ప్రేమను మరచిపోము.
మీ త్యాగం మరువలేము, మీ ప్రేమను మరచిపోము.
మీ త్యాగం మరువలేము, మీ ప్రేమను.
telangana నిర్మాతలు నిర్ణేతలు, telangana పోరాట యోధులారా,
telangana సాధించిన ధీరులారా,
కడుపు మార్చుకున్నాము, కన్నీళ్లను మింగాము.
కడుపు మార్చుకున్నాము, కన్నీళ్లను మింగాము.
ఉవ్వెత్తున telangana ఉద్యమాలు చేశాము.
ఉవ్వెత్తున telangana ఉద్యమాలు చేశాము.
telangana లక్ష్యంగా, telangana ధ్యేయంగా,
telangana లక్ష్యంగా, తన ధ్యేయంగా,
తెగువ చూపి పోరాడి తెచ్చినాము telangana.
telangana పోరాట యోధులారా, telangana సాధించిన ధీరులారా,
ఉద్యమాలు చేసినట్టి ఈ ఉద్యమ వీరులకు,
ఉద్యమాలు చేసినట్టి ఈ ఉద్యమ
ఇచ్చి పెన్షన్లు ఇవ్వాలి,
ఇళ్ల స్థలాలను ఇచ్చి పెన్షన్లు ఇవ్వాలి.
ఇంటికొక్క ఉద్యోగం ఇక నుండి ఇవ్వాలి,
ఇంటికొక్క ఉద్యోగం ఇక నుండి ఇవ్వాలి.
ఐడి కార్డులు ఇచ్చి ఆదుకోవాలిరా.
telangana పోరాట యోధుల సాధించిన ధీరులారా,
కోదండ రామ్ సారు కొండంత అండగా,
కోదండ రామ్ సారు కొండంత అండగా,
మన చీమా సీనన్న మన తోడు ఉండగా,
మన సీమా సీనన్న మన తోడు ఉండగా,
మన హక్కులు పొందుదాం, మన గమ్యం చేరుదాం.
మన హక్కులు పొందుదాం, మన గమ్యం చేరుదాం.
మన హక్కులు పొందుదాం, మన గమ్యం చేరుదాం.
మన హక్కులు పొందుదాం.
మనమంతా ఏకమైతే మనదేరా విజయము.
telangana పోరాట యోధులారా, ధీరులారా,
యోధులారా,
సాధించిన వీరులారా.
జై telangana, జై telangana.